చాలా మంది అమ్మా నాయనలు చిన్న పిల్లలకే ఫోన్లు ఇస్తున్నారు. దాంతో పిల్లగాళ్ళు పాటలు వీడియోలకు మస్తు అలవాటు పడుతున్నారు. అట్లనే ఫోటోలకు కూడా మంచి మంచి ఫోజులు ఇస్తారు. కొందరు హుషారు పిల్లగాళ్ళు అయితే వాళ్ళే ఫోటోలు కూడా తీసుకుంటారు. ఇట్లా బాగా ఫోన్లకు ఫోటోలకు అలవాటు పడ్డ ఓ చిన్న పిల్ల ఆధార్ కార్డు ఫోటో కాడికి తీసుకుపోతే ఇక చూడాలే ఎన్ని ఫోజులు పెడుతుందో.
Adara photo shoot gone wrong.
সেইটো চোৱা, হাতখন আগৰ পিনে চোৱা, এনে এনেকে ৰাখা।
ভিডিঅ' দেখাই দিয়ক কাৰ্টুন।
অঁ অঁ হ'ব, এইফালে এইফালে চোৱা, মোৰ ফালে চোৱা, মোৰ ফালে চোৱা গুণি। অঁ,
এইফালে এইফালে, এইটো এইটো এইটো।
ఓరి నాయనో, ఇదేమన్నా బర్త్డే కోసం తీస్తున్న ఫోటోషూట్ అనుకుంటుందా ఎట్లా? మంచి మంచి ఫోజులు పెడుతున్నది. చెయ్యి ఇట్లా పెడుతున్నది, అట్లా పెడుతున్నది, మెడలు అటొంచుతున్నది ఇటొంచుతున్నది, ఇట్లా రకరకాల ఫోజులు పెడుతున్నదే గాని ఆధార్ కార్డుకు కావాల్సిన ఫోటో మాత్రం అస్సలకే సహకరిస్తలేదు.
এইফালে এইফালে গুণগুণ, মোৰ ফালে চোৱা। গুণগুণ, এইফালে চোৱা। তেনেকে নহয়, এনেকে এনেকে চোৱা, মোৰ নিচিনা চোৱা।
పాపం ఈ అన్న మస్తు అంటే మస్తు ట్రై చేస్తున్నాడు, కానీ అస్సలకే దొరుకుతలేదు. క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నది కానీ పాస్పోర్ట్ ఫోటో దిగినట్టయితే అస్సలకే దిగుతలేదు. ఇక పక్కనున్న అమ్మా నాయన మస్తు నవ్వుతున్నారు. మరి ఈ పిల్ల కావాలనే చేస్తున్నదా ఏంది? ఎవ్వరి ఆధార్ కార్డులో చూసినా పోటు వల్ల మంచిగుండయి, కాకపోతే నా ఆధార్ కార్డులా మంచి స్టిల్ రావాలనుకునే ఇట్లా చేస్తున్నదా? ఓ సిట్టి తల్లి, ఆగమ్మా ఆగు, ఒక్క సెకండ్ టైం ఇస్తే ఈ అన్న క్లిక్ మనిపించుకుంటాడు.
অ' অ' আচ্ছা আচ্ছা, ঠিক আছে।
গুণগুণ, এনেকে এনেকে চোৱা। গুণগুণ,
এইফালে এইফালে এইফালে, এইটো এইটো এইটোতো লাইট, এইটো লাইট, এইটো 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 লাইট।
গুণগুণ, এইফালে। অঁ, এইটো গুণগুণ।
హమ్మయ్యా, మొత్తానికి దొరికింది పో. ఇప్పుడు ఈ వీడియో ఇంటర్నెట్లా మస్తు వైరల్ అవుతుంటే సో స్వీట్ అని కామెంట్లు చేస్తున్నారు చూసినోళ్ళు. మరి ఇంట్లో వీళ్ళోళ్ళు రోజు ఈ పిల్లను ముద్దుగా తయారు చేసి ఫోటోలు దించి స్టేటస్లు పెడతారు కావచ్చు. అదే అలవాటుకు ఇట్లా చేసినట్టున్నది అంతే కదా. కానీ పిల్లలు భలే హుషారైతున్నారు. మరి ఈమె ఇప్పుడే ఇన్ని స్టిల్స్ ఇస్తున్నదంటే పెద్దగా లగ్గం చేసుకునే టైంలా ఇంకెన్ని స్టిల్స్ ఇస్తుందో పో.
Adara photo shoot gone wrong.
সেইটো চোৱা, হাতখন আগৰ পিনে চোৱা, এনে এনেকে ৰাখা।
ভিডিঅ' দেখাই দিয়ক কাৰ্টুন।
অঁ অঁ হ'ব, এইফালে এইফালে চোৱা, মোৰ ফালে চোৱা, মোৰ ফালে চোৱা গুণি। অঁ,
এইফালে এইফালে, এইটো এইটো এইটো।
এইফালে এইফালে গুণগুণ, মোৰ ফালে চোৱা।
సినిమాలల్లా ఫైటింగ్ సీన్లు వస్తున్నప్పుడు ఒక్కో షాటు ఎట్లుంటది, ఒకళ్ళు అటు దునుకుతారు, ఒకళ్ళు ఇటు దునుకుతారు, ఒకరినొకరు కొట్టుకుంటారు, పొడుచుకుంటారు. ఇక కార్లతో చేసే ఫైట్ సీన్లు అయితే మామూలుగా ఉంటాయి. బోయపాటి సినిమాలలోనైతే కార్లు గాల్లో లేవాల్సిందే. అయితే అలాంటి సీనే ఒకటి గీడు కాడ కనిపించింది. కాకపోతే ఇది సినిమా కాదు, రియల్.
ए गाड़ी कहाँ चढ़ा दी भाई, कौन सा राइडर था ये?
వామ్మో వామ్మో, తార్ పోయి స్తంభం ఎక్కింది కదా, ఎట్లాగిందో చూడుండ్రి. కొంచెమైతే బోర్ల వడుగా అవచ్చు. అయినా అట్లెందుకు ఎక్కింది? దాన్ని నడిపేటోళ్ళు స్తంభం ఎక్కిద్దామని చూసిండ్రా? అసలేమైందంటే యాక్సిడెంట్ అయింది. దీంతోని ఇట్లా ఈ తార్ పోయి స్తంభానికి గుద్దుకొని మీదికి లేసి ఇట్లా ఆగిపోయింది.
ए गाड़ी कहाँ चढ़ा दी भाई, कौन सा राइडर था ये?
ఇది హర్యానా రాష్ట్రం గురుగ్రామ్లో జరిగింది. అమేజ్ కారొచ్చి గుద్దిందట దీన్ని. ఇది నడుపుతున్నది ఓ అమ్మాయి అయితే అక్కడున్నోళ్ళు మెల్లగా ఆమెను బయటకు తీసిండ్రు. ఎవ్వరికైతే ఏం కాలేదు. ఇంతలోనే భయంతోని గుద్దినోడు ఆడి నుంచి వెళ్ళిపోయిండట. కానీ చూస్తే సేమ్ సినిమా షూట్ జరిగినట్టే ఉన్నది కదా, అందుకే వీళ్ళంతా ఎగబడి చూసుకుంటా వీడియోలు తీసుకుంటున్నారు. కానీ చూస్తున్నారు కదా జనాలు, ఈ నడుమ ఎందుకు యాక్సిడెంట్లు ఎక్కువైతున్నాయి కాబట్టి జర రోడ్డెక్కినప్పుడు పైలం మరి. అయినా ఇది మరి పెద్ద బండి కాబట్టి ఇట్లా ఆగింది, కానీ అదే చిన్న కారు అయితే సినిమా లేసినట్టు గాళ్ళకు లేసు కావచ్చు కదా.
ए गाड़ी कहाँ चढ़ा दी भाई, कौन सा राइडर था ये?
తెచ్చిన కాడికి వార్తలు మొత్తం చెప్పేసిన కాబట్టి మళ్ళొక్క పారి హెడ్లైన్స్ చూసేయుర్రి.
మంత్రి పొన్నం సారు రోడ్డు మీద కూర్చున్నాడు అలిగి. బల్కంపేట గుడికాడ ఉన్న భక్తులు పరిశాన్ అయ్యారు ఇది చూసి. తిరుపతి జనసేనలో అయ్యింది పంచాది. పవన్ సారు ఎట్లా డీల్ చేస్తాడో మరి ఇది. ఏటీఎం మిషన్ ఎత్తుకపోయారు దొంగలు. ఈ అవ్వ ఏ మూతవార్లు ఉన్నారయ్యా అని పరిశాన్ అవుతున్నారు పోలీసు వాళ్ళు.
ఈ స్కూల్లో ఉన్నారు ఇద్దరంటే ఇద్దరే విద్యార్థులు. గిట్లున్నాయి చూడండి సర్కారు బడుల పరిస్థితులు. కారెక్కింది కరెంటు పోలు, పరిశాన్ అయ్యిర్రు దాన్ని చూసిన జనాలు.
ఇగో ఇవ్వలా ఇయాల్టి సీటీ మార్ వార్తలు మేము చెప్పినన్ని జబర్దస్త్గా ఉన్నాయిలే. ఇంకెన్ని మంచి మంచి ముచ్చట్లతోని మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుండ్రి మన Swatantra Tv. ఉంటాం మళ్ళా.